చూసుకోవాలి అంటుకుందో లేదో. మనము ఇప్పుడు ఇలా పెట్టేసి చూడండి, సూపర్గా వచ్చింది కదా, ఎంతో టేస్టీ టేస్టీగా. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసుకుందాము. మనకి ఏ షేపులో కావాలంటే ఆ షేపులో కట్ చేసుకోవచ్చు. చూడండి ఎంత స్మూత్గా కట్ అవుతుందో. ఇప్పుడు నేను ఒక పీస్ తీసి చూపిస్తాను. చూడండి, పీసులుగా కట్ చేశాను, ఇలా వచ్చేసింది. చూడండి ఎంతో స్మూత్గా, ఎక్కడ మధ్యలో ఉండలు లేకుండా చాలా నీట్గా ఉంది. చూడండి, మీకు ఇంకో పీస్ కూడా చూపిస్తున్నాను, ఎంతో నీట్గా వచ్చేసింది. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Okay friends.